2000 చేశారు.
ఇమ్మీడియేట్‌గా రెన్యువల్ చేస్తారు. ఆ!
చేస్తే దాన్ని అందుకని ఈయన 2 అన్నాడు కాబట్టి ఆయన 3 అన్నాడు.
హ్మ్. అవును.
ఈయన 2 అన్నాడు కాబట్టి ఆయన 3 అన్నాడు.
హ్మ్.
3 ఒకేసారి కాకుండా ఆయన దశల వారీగా అంటూ తర్వాత మడమ తిప్పాడు, మాట తిప్పాడు దాన్ని.
అదే. అదే. హ్మ్. అదే ట్విస్ట్ ఇచ్చారులెండి. హ్మ్. హ్మ్.
అది ఓవరాల్గా.
హ్మ్.
అయితే ఇక్కడ చంద్రబాబు ఆ తర్వాత ఇచ్చింది అప్పుడు తక్కువ, అందరికీ ఇవ్వాల.
హ్మ్. హ్మ్.
ఇప్పుడైతే 1,60,00,000 మంది రేషన్ కార్డులు ఉంటే 1,50,00,000 మందికి వైట్ రేషన్ కార్డులు ఉంటే, అంటే 1,60,00,000 కుటుంబాలు ఉంటే 1,50,00,000 రేషన్ కార్డులు ఉంటే దాదాపుగా ఇప్పుడు 65 లక్షల మందికి పింఛన్ అందుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
65 ఏళ్ల లెక్కన,
65 ఇప్పుడు 60 ఏనేమో కదా!
60 ఏళ్ల లెక్కన 65 లక్షల మందికో ఏమో పెన్షన్ అందుతుంది ప్రస్తుతం లెక్క చూసుకుంటే.
60. ఆ! హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
ఇప్పుడు బీసీలకి 50 ఏళ్ళకి అంటే కనుక ఇంకొక 5 లక్షలు 10 లక్షలు యాడ్ అవుద్ది. ఎందుకంటే దాదాపు ఇప్పుడు అందరికి ఇస్తున్నట్టే 50 ఏళ్ళు అంటే అది ఓన్లీ బీసీలే అంటున్నారు కాబట్టి అప్పుడు ఆటోమేటిక్గా చర్చకు వస్తుంది, మిగతా వాళ్ళు ఏం పాపం చేశారు అన్నటువంటిది.
హ్మ్. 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 హ్మ్.
మేబీ రేపు తర్వాత ఎస్సీ డిక్లరేషన్ దగ్గర మీకు కూడా 50 ఏళ్ళని, మైనార్టీ డిక్లరేషన్ దగ్గర మీకు కూడా 50 ఏళ్ళని అట్లా దశల వారీగా చెప్పుకొస్తారేమో.
హ్మ్. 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 అప్పుడు ఓసీలకి రావింకా?
ఓసీలకు ఉండదుగా డిక్లరేషన్ ఏమి
ఆ! డిక్లరేషన్ ఉండదు. ఈ పింఛను వయసు వాళ్ళకి వర్తించదు.
లేదు, ఉండదని కదా,
ఎందుకంటే ఇప్పుడు పాపం అన్ని కులాలు తీసుకుంటున్నాయి కదా! 60 ఏళ్ళు దాటినోడు అందరూ తీసుకుంటున్నారు. మళ్ళీ గ్రీడింగ్‌లేంటో.
ఉండదు అట్లాగా.
హ్మ్. ఒక రకంగా ఈ 4000 కూడా ఓన్లీ బీసీలకేనంటారా?
లేదు లేదు, ఇప్పుడు ఆ మాట వింటుంటే 4000 అందరికీ అన్నట్టే కనబడుతుంది.
అది. హ్మ్.
అయితే ఇక్కడ లాజిక్ ఏంటంటే, నేను రాగానే నేను వచ్చి ఉంటే కనుక మొత్తం అదే రేంజ్లో ఇచ్చేసేవాడిని 3000 అని చెప్తాను.
అవును. ఏకదం ఒకేసారి. హ్మ్.
ఈయన మరి అప్పుడు ఎవరు ఆపారు ఈయన 1000 రూపాయలు?
ఓకే.
1000 రూపాయలు చేశారు 200 నుంచి, ఏకదమ్మే ఇచ్చారు.
హ్మ్. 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 హ్మ్.
మరి 2000 చివరి దాకా ఎందుకు ఆగారు?
అదే. హ్మ్.
అదేదో ఆ 2000 రెండో ఏడాది ఇచ్చేయచ్చుగా, మూడో ఏడాది 3000 ఇచ్చేయచ్చుగా.
అవును. అంటే ఈయన చెప్పేది పెంచుకుంటూ పోలేదు కదా! అప్పుడు ఇచ్చింది అది.
అదే అనేది ఏకదమ్మే ఇచ్చేశారు.
ఆ! అవును.
ఇప్పుడు కూడా ఫస్ట్ ఇయర్ ఇచ్చేస్తారు. అప్పుడు ఫస్ట్ ఇయర్ ఇచ్చేసి లాస్ట్ ఇయర్ దాకా పెంచకపోవడం వల్లనే పబ్లిక్లో ఇక ఇంతకంటే ఎక్కువ ఇస్తాడని jagan నమ్మాడు.
హ్మ్. హ్మ్.
jagan నమ్ముతున్నారని మళ్ళీ ఈయన మార్చుకుంది.
అలా ఇవ్వడం కూడా భారం అవ్వదా బడ్జెట్?
దశల వారీగా ఇచ్చుకుంటే భారం అవ్వదు, ఏకదమ్ ఇస్తే భారమే ఖచ్చితంగా.
ఆహా! ఈయన ఈయన ఏకదం. హ్మ్. అంటే మొన్నటి వరకు ఇవే పింఛన్లు, ఇవే.